పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. సార్వత్రిక ఎన్నికల్లో T.D.P. అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి విజయం సాధించడంతో పిన్నెల్లి పాలనకు అడ్డుకట్టపడింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడం, ఆపై ఎన్నికల హింస కేసుల్లో పిన్నెల్లి జైలుకు వెళ్లడంతో మాచర్లలో ప్రజాపాలనకు అడుగులు పడ్డాయి. ఇప్పుడు మాచర్ల మున్సిపాలిటీని T.D.P. కైవసం చేసుకుంది.
మాచర్ల నియోజకవర్గంలో అరాచకాలు, దౌర్జన్యాలతో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెలరేగిపోయారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో పిన్నెల్లి సోదరుల కనుసైగల్లోనే నియోజకవర్గంలో అన్ని వ్యవహారాలు నడిచాయి. స్థానిక ఎన్నికల్లో విపక్ష పార్టీల నాయకులు నామినేషన్ వేయకుండా బెదిరించారు. పోలీసులతో కేసులు పెట్టించారు. అయినా కొందరు నామినేషన్లు వేయడానికి వెళితే దౌర్జన్యాలకు దిగి నామినేషన్ పత్రాలు లాక్కొని చింపేశారు. అంతేకాదు, అభ్యర్థులపై దాడులకు తెగబడ్డారు. బెదిరించి నామినేషన్లు వెనక్కి తీసుకునేలా చేశారు. దీంతో మాచర్ల మున్సిపాలిటీతో పాటు 5 జెడ్పీటీసీ స్థానాలు, నియోజకవర్గంలోని అన్ని ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాల్ని వైసీపీ ఏకగ్రీవంగా కైవసం చేసుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఓటమిని గ్రహించిన పిన్నెల్లి ఎన్నికల రోజున ఆ తరువాత నియోజకవర్గంలో దాడులకు తెగబడ్డారు. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రం వద్ద T.D.P. ఏజెంట్పై నంబూరు శేషగిరిరావుపై దాడి, కారంపూడి సీఐ నారాయణస్వామిపై దాడి కేసులో పిన్నెల్లిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసుల్లో ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి పరారీలో ఉన్నారు. దీంతో మాచర్ల నియోజకవర్గంలో వైసీపీకి దిక్కు లేకుండా పోయింది. ముఖ్యంగా మాచర్ల మున్సిపాలిటీ పరిధిలో రాజకీయాలు వేగంగా మారిపోయాయి. పిన్నెల్లి ఏలుబడిలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేకపోయినా కౌన్సిలర్లు అభివృద్ధి పనులు చెయ్యకపోతే ప్రజల నుంచి వ్యతిరేకత తప్పదని భావించారు. దీంతో డిప్యూటీ మున్సిపల్ చైర్మన్ నరసింహారావు సహా 16 మంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే జూలకంటి ఆధ్వర్యంలో T.D.P.లో చేరారు. చైర్మన్ ఏసోబు వారం రోజుల క్రితం తన పదవికి రాజీనామా చేయడంతో ఎన్నిక అనివార్యమైంది. శుక్రవారం నిర్వహించిన చైర్మన్ ఎన్నికలో పోలూరి నరసింహారావు ఆ పదవిని దక్కించుకున్నారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి సూచన మేరకు నరసింహారావును సభ్యులంతా చైర్మన్గా ఎన్నుకున్నారు. మాచర్ల అభివృద్ధికి అందరం కలిసి పనిచేస్తామని నూతన చైర్మన్ నరసింహారావు అన్నారు.
కౌన్సిలర్స్ కూడా మాకు అనుబంధంగా ఉండాలని, మాచర్లని ముందు పదంలో నడపాలనే కోరిక మన బ్రహ్మారెడ్డి గారి కోరికని అన్నిటా మనందరం కూడా వారి కోరికని నెరవేరుద్దాము, మాచర్లని డెవలప్ చేద్దాము.
రాజకీయాలు ఏమీ కాదు, అభివృద్ధి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా అందరూ కలిసి పనిచేద్దామని చెప్పేసి మరి ముందుకు వచ్చి మరి చిన్నయేశ్వర గారు పదవీ కాలం కూడా ముగియడంతో వారు రాజీనామా చేయడం, మరి వైస్ చైర్మన్ గా ఉన్న పోలూరు నరసింహారావు గారు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వైస్ చైర్మన్ పదవికి మళ్ళీ ఇంకొక ఖాళీ ఏర్పడినందువలన దాన్ని పూరించడానికి కూడా చర్యలు తీసుకోబడతాయి. పోలూరు నరసింహారావు గారు తన విద్యుత్ ధర్మాన్ని మంచిగా నిర్వహిస్తారని ఆశిస్తూ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది.
వైసీపీ తరపున గెలిచిన వారిలో మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్, మరికొందరు కౌన్సిలర్లు ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నారు. మిగతా వారు సైతం స్తబ్దుగా ఉండిపోవడంతో మాచర్ల మున్సిపాలిటీని T.D.P. సులువుగా కైవసం చేసుకుంది. నియోజకవర్గంలో మిగతా ఎంపీపీ స్థానాల్ని సైతం కైవసం చేసుకోవడానికి T.D.P. పావులు కదుపుతోంది.